అంబేద్కర్ని అవమానిస్తే మూల్యం తప్పదు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు జాన్ పాల్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడుతూ, పార్లమెంటు సాక్షిగా జరుగుతున్న సమావేశంలో కొంతమంది ఎంపీలు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పేరుని అన్నిసార్లు మాట్లాడడం కంటే దేవుని తలుచుకుంటే స్వర్గానికైనా వెళ్తారంటూ హేళనగా అంబేద్కర్ వాదులను అవమానించడం భారత రాజ్యాంగం రాసిన వ్యక్తికి బీజేపీ నాయకులు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి తదుపరి నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేపట్టడం జరిగింది.
రాజ్యాంగం లేనప్పుడు బాబాసాహెబ్ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగం ద్వారాగా సమాజంలో సగం మందితో సమానమైనటువంటి మహిళలకి, SC, ST, BC, minority, OBC అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు అతను ఒక కులానికో ఒక వర్గానికో చెందిన వ్యక్తి కాదు, సమాజం, పూర్తి సమాజానికి అవసరమైన వ్యక్తి, పూర్తి సమాజానికి హక్కులు ప్రసాదించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు మోడీ కాదు, అమిత్ షా కాదు, ఎవరు మాట్లాడినా కానీ ఇలాగే ఉద్యమిస్తామని చెప్పేసి ఎంఐ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.